తొందరగా మరి తొందరగా మనది కూడా మరి ఆడికెళ్ళి తొందరగా తెమ్మని మేము వాటర్ ట్యాంకర్లు తెప్పించినాము.
బాలాజీ, ట్యాంకర్లు ఏమైనాయి?
సిద్దిపేట టౌన్లో ఉన్న 220 కేవీ substation రాత్రి ఒక్కసారిగా పేలిపోయింది. పట్టణం మొత్తం కరెంట్ నిలిచిపోయింది. ఎమ్మెల్యే హరీష్ రావు విషయం తెలియగానే సిద్దిపేట సబ్ స్టేషన్కి చేరుకున్నారు. చుట్టుపక్కల నుంచి 4 ఫైర్ ఇంజన్లను తెప్పించి భారీగా ఎగిసిపడుతున్న మంటలను అదుపు చేశారు. దాదాపు 3 గంటల పాటు substation నుంచి ఇలా మంటలు ఎగిసిపడ్డాయి. డిప్యూటీ సీఎం Bhatti Vikramarka కు ఫోన్ చేసి మాట్లాడిన హరీష్ రావు తక్షణం హైదరాబాద్ నుంచి విచారణ బృందాన్ని సిద్దిపేటకు పంపించాలని విజ్ఞప్తి చేశారు. అధికారులు సిద్దిపేటకు చేరుకున్న తర్వాత వాళ్లతో మాట్లాడిన ఎమ్మెల్యే హరీష్ రావు ఈ ఘటనపై దర్యాప్తు చేయించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు. ఊర్లో ఉన్న substation ఉన్నపాటుగా పేలిపోయిందని, సమయానికి అధికారులు, ఫైర్ సిబ్బంది స్పందించకపోతే ఈ ప్రమాదం మరింత తీవ్రంగా ఉండేదన్నారు హరీష్ రావు.
దుబ్బాకది అయిపోయినాయి నీళ్ళు, అది కూడా బంద్ అయింది. మీరు బయలుదేరిండ్రా? మరి నువ్వెక్కడ? నువ్వు ఫౌంటైన్సా? హోమ్ టిమ్స్. తొందరగా మరి తొందరగా మనది కూడా మరి ఆడికెళ్ళి తొందరగా తెమ్మని మేము వాటర్ ట్యాంకర్లు తెప్పించినాము.
బాలాజీ, ట్యాంకర్లు ఏమైనాయి?
ట్యాంకర్లు వచ్చినాయి, దీనికే కనెక్ట్ చేసి డైరెక్ట్ కొట్టొచ్చు. రండి తొందర రండి, తొందర ఫైర్ ఇంజన్ రమ్మని చెప్పు.
వీళ్ళు కాగానే ఎడికెళ్ళి రావాలి, ఎస్సీ ఆఫీసులకి వెళ్ళి రావాలి, గేట్లకి వెళ్ళి.
నువ్వు కూడా రా, ఫోన్స్ తీసుకొని జల్దిరా.
నువ్వు కూడా ఇడికి రా.
Bhatti Vikramarka గారికి కూడా ఈ సంఘటన విషయాన్ని వారికి తెలియజేసి మరి రాష్ట్ర స్థాయిలో కూడా ఉన్నతాధికారులను హైదరాబాద్ నుంచి పంపించాలని, వెంటనే విద్యుత్ సరఫరా పునరుద్ధరించడానికి అవసరమైన చర్యలు తీసుకోవాలని Bhatti Vikramarka గారిని కూడా కోరడం జరిగింది. వారు కూడా 15-20 నిమిషాల్లో విద్యుత్ అధికారులందరితో కూడా మాట్లాడి మరి రాష్ట్ర స్థాయిలో డైరెక్టర్ జగత్ రెడ్డి గారిని ఇక్కడ పంపుతున్నామని, విజిలెన్స్ ఎస్పీ గారిని, విద్యుత్ డిపార్ట్మెంట్ ఎస్పీ గారిని కూడా ఇక్కడ పంపుతున్నామని చెప్పారు. అదేవిధంగా విద్యుత్ శాఖ కార్యదర్శి రిజ్వీ గారితో కూడా నేను మాట్లాడి మరి వెంటనే విద్యుత్ పునరుద్ధరణకు కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి నేను వారిని కూడా కోరడం జరిగింది. అయితే ఇప్పుడిప్పుడే మంటలు కంట్రోల్లోకి వచ్చాయి. ఇంకా కొద్దిసేపట్లో అధికారులు అన్ని సేఫ్టీ మెజర్స్ తీసుకున్న తర్వాత విద్యుత్ పునరుద్ధరణ పైన చర్యలు పెట్టడం జరుగుతుంది. మనకు సిద్దిపేట చుట్టూ ఇటు దుద్దెడ 132 kV substation ఉంది, అటు జక్కాపూర్ కూడా 132 kV substation ఉంది, ఇటు హబ్సీపూర్ కూడా 132 kV substation ఉంది, మనకు పాలమాకుల వైపు కూడా ఒక 132 kV substation ఉంది. మరి ఈ టౌన్కు ఈ 3-4 132 kV substation నుంచి విద్యుత్ సరఫరా పునరుద్ధరించడానికి మరి యుద్ధ ప్రాతిపదికన అటు విద్యుత్ అధికారులు కూడా కృషి చేస్తూ ఉన్నారు. మరి అదృష్టం ఏంటంటే ఒక మేజర్ fire accident తప్పిందనే అనుకోవచ్చు. నిజానికి చాలా ఆందోళనకు గురయ్యాం. ఎందుకంటే ఇప్పుడు మంటలు వచ్చింది ఒక 100 MVA ట్రాన్స్ఫార్మర్లోనే వచ్చింది. ఆ పక్కన ఇంకొక 100 MVA ఉంది, ఇటు పక్కన ఇంకొక 132/33 kV substation ఉంది. పక్కకి ఏదైనా స్ప్రెడ్ అవుతుందేమో అనేటువంటి ఆందోళన, టెన్షన్ చాలాసేపు ఉండే. బట్ ఫైర్ డిపార్ట్మెంట్ అధికారులు చాలా బాగా కష్టపడి యుద్ధ ప్రాతిపదికన కృషి చేసి మంటలు ఆర్పారు. బట్ ఏది ఏమైనా ఈ సంఘటన మీద విచారణ జరపాలి. దీనికి కారణం ఏందో కూడా తర్వాత విద్యుత్ శాఖ మరి రివ్యూ చేసి దీని ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చర్యలు కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే పట్టణ నడిబొడ్డున ఉంది ఈ substation. ఏదైనా పేలిపోయి ఏదైనా ఇబ్బంది జరిగితే చాలా ప్రమాదం జరిగేటువంటి అవకాశం కూడా ఉండే. దీనికి కారణం ఏందనేటువంటిది కూడా తర్వాత లోతుగా విచారణ జరిపి దాని మీద కఠినమైనటువంటి చర్యలు కూడా తీసుకోవాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. బట్ విద్యుత్ శాఖ అధికారులు, ఫైర్ డిపార్ట్మెంట్ అధికారులు కూడా యుద్ధ ప్రాతిపదికన స్పందించి బాగా కృషి చేసినారు. నేను వారందరినీ కూడా ఈ సందర్భంగా అభినందిస్తూ పట్టణ ప్రజలు కూడా అందరూ కూడా సహకరించాలని, బహుశా కొద్ది గంటల్లోనే తిరిగి విద్యుత్తు పునరుద్ధరణ కూడా జరుగుతుంది. ఇది అందరూ బాగా కష్టపడి municipal department, Siddipet municipal department అధికారులు కూడా యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకొని మరి పూర్తి స్థాయిలో వారు కూడా సహకరించారు. ఇప్పుడే నేను మళ్ళీ రిజ్వీ గారితో కూడా, ఎనర్జీ సెక్రటరీతో మాట్లాడాను. చీఫ్ ఇంజనీరు, సూపరింటెండెంట్ ఇంజనీరు అందరితో కూడా మాట్లాడాం. డిపార్ట్మెంట్ అంతా కూడా గేరప్ అయి ఉన్నది. కొద్దిసేపట్లోనే పూర్తి స్థాయిలో ఇది కంట్రోల్ రాగానే మరి విద్యుత్ పునరుద్ధరణ మీద దృష్టి పెట్టి మరికొన్ని కొద్ది గంటల్లో విద్యుత్ పునరుద్ధరణ కూడా చేయడం జరుగుతుంది.